మున్సిపాలిటీ ద్వారా సేకరించిన చెత్తను స్వచ్ఛ ఆటోల ద్వారా ఊరి బయట వేయడానికి డంపింగ్ యార్డులు ఏర్పాటు చేసేలా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. మున్సిపల్ చెత్తను రవాణా చేసే స్వేచ్ఛ ఆటోలు, ట్రాక్టర్లు శుక్రవారం పాత పాల్వంచ ఊరి మధ్య నుండి తీసుకువెళ్తుండగా గ్రామస్తులు అడ్డుకుని స్వచ్ఛ ఆటోలు నిలిపివేశారు. మున్సిపల్ కమిషనర్ అజ్మీరా స్వామితో పాటు మున్సిపల్ సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. పాత పాల్వంచ రజక వీధికి సంబంధించిన గ్రామస్తులు కొత్వాల దృష్టికి తీసుకువెళ్లగా ఆయన హుటాహుటిన అక్కడకు చేరుకుని మున్సిపల్ అధికారులతో చర్చించారు.
మాట్లాడదాం, అసలు ఇద్దరికి ఇబ్బంది లేకుండా చేయటానికి ఎట్లా చేద్దాం అని చెప్పిన.
అవును, చేద్దామని చెప్పిన. అవును,
మీరు పొద్దుటే దౌర్జన్యంగా వచ్చి వ్యవహారం చేస్తాయంటే నేను లక్ష్మణరావు కూడా చెప్పిన, ఏంది ఊరాల మీద ఇది ఇంతమంది
దౌర్జన్యం మేమెందుకు చేస్తాం సార్? దౌర్జన్యం మేమెందుకు చేస్తాం సార్? ఇప్పుడు
మా డంపు యార్డు మా రోడ్డు అంటానండి కమిషనర్ గారు.
ఒక్కసారి మూకుమ్మడి రావాల్సిన అవసరం లేదు, పోలీసు బందోబస్తు రావాల్సిన అవసరం లేదు.
మేము సార్ ఇగో మా ఘోరం ఉంది సార్ పరిస్థితి మొత్తం.
ఏ మీకు కూడా జరుగుతుంది ఇది, మీరు మీకు అందరికీ జరుగుతుంది.
ఇగో సార్,
అన్నా అన్నా ఒక మాట, ఇది మున్సిపాలిటీ రోడ్డు అంట పోవాలట.
కమిషనర్ గారు ఏమంటారు?
మున్సిపాలిటీ రోడ్డు మీకు
రోడ్డు మాది, మా రోడ్డు అంటారు కమిషనర్
కానీ మీ
అన్నారు అంతే.
గారు.
ఇళ్ళ ముందు పెట్టిస్తాం, మీ ఇండ్ల ముందు డంప్ చేస్తాం, మున్సిపాలిటీ ఏదిగా
సార్ చెత్త మాది కాదు సార్,
అదే మున్సిపాలిటీ రోడ్డు.
ఏదో ఒకటి చేపి సార్.
ఊరిదే సార్.
4 నెలలు గడిచింది, మీరు చెప్పిన మాట వాళ్ళు నెలని చెప్పి 4 నెలలు పోనిచ్చారు.
ఇగో కాదులే కానీ మేమేదో మా చెత్త ప్రొడక్ట్ చేసి పోయట్లేము
మీరు కాదు కాదు, మీ చెత్త ప్రోడక్ట్ కాదు, ఇంకోటి కాదు,
మేము హార్ట్ పేషెంట్లు సార్, మీకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు కమిషనర్ గారు
ఎదుటోడిని ఇబ్బంది పెట్టే పరిస్థితి
సార్.
చెప్పింది నిజమైంది.
చేయవద్దు.
రాళ్ళు పట్టుకుంటారు, ఎవరు రాళ్ళు పట్టుకున్నారు ఇక్కడ?
ఇబ్బంది చేయొద్దు సార్. సార్ ఇబ్బంది పెట్టొద్దని మీకు కూడా తెలుసు కదా.
మాట్లాడు, ఏమాట
కోటి రూపాయలు శాంక్షన్ అనేది 4 నెలలు
ఇప్పుడు ఆయన అంటాడు కదా రాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతాను, ఎవరు నిలబడరు, అదే నిజమైంది.
నేనేమన్నా అప్పుడే చేసేసేయండి సార్, ఎమర్జెన్సీ చేయండి అని కూడా చెప్పినాం.
కోటి టెండర్ లేదు కదా సార్, ఎట్లా చేస్తాము
మీరు అది బాగా ప్రొలాంగ్ చేశారు.
రాత్రి అంతా పొగ పట్టేసి ఉండలేకపోతున్నాం ఇక్కడ, నైట్ అంతా ఉండలేకపోతున్నాం.
వాళ్ళు కూడా పాపం 2 నెలలు లక్ష్మీబాయిని పిలిచాము, సరే మాట్లాడాము, ఓకే చేశారు కదా.
సార్? ఆ రోజు నుంచి ఒక్క బండి ఎక్కడ చెత్త పోయలేదు, కలెక్షన్ కూడా పోవట్లేదు.
నిన్న నేను ఖమ్మం పోయేటప్పుడు మీరు ఫోన్ చేశారు, సార్ ఖమ్మం పోతున్నాం, వాళ్ళకి ఊర్లో కూర్చోవాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, బాధ అనుభవించేటోళ్ళు వాళ్ళు కన్విన్స్ చేయాలి అని చెప్పేసి నేను వెళ్ళిపోయా.
అవును, నేను మాట్లాడినా. అవును, చెప్పింది మీరు చెప్పారులే. అవును అవును,
నేను వచ్చేటానికి లేట్ అయిద్దని కూడా మీకు చెప్పిన.
అసలు నైట్ మీరు లేట్ అవుతుందనే మీకు కాంటాక్ట్ చేయలే నేను నైటు.
ఓకే, మరి పొద్దుటే పెడితే ఎట్లా? పొద్దుటే పెట్టి లాగిస్తే ఊరుకుంటారా?
సార్ ఘోరం ఉంది సార్ మా పరిస్థితి. మమ్మల్ని సీట్లో కూర్చునేటట్టు లేదు మేము.
అదే కాదు సార్, ఏదైనా ఇనుమును కూడా కొట్టాలంటే అది కాక పెట్టియాలి.